గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ అవుతున్న అంశం, లేదంటే చాలా గట్టిగా వినిపిస్తున్న పేరు పేర్ని నాని, మాజీ మంత్రి, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా ఉన్నారు. ఇప్పటికీ కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా వైఎస్ఆర్సీపీలో చాలా అగ్రెసివ్గా యాక్టివ్గా ఉండే లీడర్ ఎవరంటే ఖచ్చితంగా పేర్ని నాని పేరే వినిపిస్తుంది. తర్వాత ఎవరైనా చాలామంది నాయకులు ఇప్పుడు మనకు కనిపించట్లేదు, ఎక్కువ ఈయన వాయిసే వినిపిస్తుంది. అందుకనేనేమో మేబీ ఈయనే టార్గెట్ అయ్యారు అధికార పక్షానికి. తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక రకంగా బుద్ధా వెంకన్న దగ్గర నుంచి అందరూ కూడా ఆయన మీద చేస్తున్న ఆరోపణలు, విమర్శలు, ఆ ట్రోల్స్, వ్యక్తిగతంగా కూడా జరుగుతున్న పరిణామాలు, రేషన్ గోదాముకి సంబంధించి, బియ్యం గోదాముకి సంబంధించి ఆయన రేషన్ బియ్యం అక్రమంగా అమ్మేసుకున్నారనో, లేదంటే ఎలా మాయమయ్యాయి, ఆయన ఏం చేశారు, ఇవన్నీ చివరికి వ్యక్తిగతంగా కూడా ఆయన్ని కించపరిచేలాగా తాజాగా బుద్ధా వెంకన్న గారి నుంచి మాట్లాడిన మాటలు చూస్తే నీ భార్యను నువ్వు మోసం చేశావు అంటూ చేసిన వ్యాఖ్యలు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఓకే, రాజకీయాల్లో ఇవన్నీ తప్పదు, విమర్శిస్తారు, ఆరోపణ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ పేర్ని నాని ధైర్యానికి మెచ్చుకోవాలి. ఎక్కడ ఆయన కృంగిపోవట్లేదు, కృషించిపోవట్లేదు. ఓకే, లోపల బాధపడుతున్నారేమో తెలియదు కానీ దాన్ని బయటికి తెలియనివ్వట్లేదు. అలాగని ఎక్కడా దాక్కోవట్లేదు, పారిపోవట్లేదు. ఆయన మామూలుగానే ఉన్నారు, మాట్లాడుతున్నారు, ప్రతిదానికి కౌంటర్ ఇచ్చుకుంటున్నారు. ఆయన ఇంకా ఒక రకంగా చెప్పాలంటే చాలా ధైర్యంగా ఆయనకి ఎదురైన సమస్యని ఎదుర్కొంటున్నారు పేర్ని నాని ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇదే ధైర్యం అందరి నాయకుల్లో ఉండుంటే నిజంగా వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద ఎసెట్ అవుతుందేమో అందరి ధైర్యం. చాలామంది సైలెంట్ అయిపోతారు. మామూలుగా రాజకీయాల్లో ఏం జరుగుతుంది, ఇటువంటి అవగానే స్టార్ట్ అవగానే ఇమీడియట్గా వాళ్ళు పార్టీలు మారిపోవడం. మొన్న చూడండి గ్రంథి శ్రీనివాస్ భీమవరం, ఆయన మీద రైట్స్ జరిగినాయి, ఆయన అంటే రాజీనామా చేస్తారు కొన్ని రోజులకి. అప్పటికే ఆయన రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతుంది, పార్టీలు అంటే ముట్టినట్టుగా ఉంటున్నారని. ఓకే, ఏం జరిగిందనే సెకండరీ. ఇలాగ చాలా నాయకులు మనం అలా చాలామందిని చూసాం. వాళ్ళ వ్యాపార అవసరాల కోసం, వాళ్ళ బిజినెస్ల కోసం, వాళ్ళ మనుగడ కోసం అధికారంలో ఆ పార్టీ లేదు అంటే వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీ వైపు వెళ్ళిపోవడం అనేది రాజకీయ నాయకుడి సహజ లక్షణం. కానీ అందరూ అలా ఉంటారంటే పేరు నాని లాంటి వాళ్ళని చూసినప్పుడు అందరూ అలా ఉండరు అని అనుకోవాలి ఖచ్చితంగా. ఓకే, ఏది ఏమైనా ఎలా హింసించినా, ఎలా టార్చర్ చేసినా, నిజంగా లేదు ఆయన అమ్ముకు తినేసినా, ఏం చేసినా సరే నిలబడి నిలబడి ఆయన పోరాడుతున్నారు. ఆయన ధైర్యానికి, ఆయన సాహసానికి మెచ్చుకోవాలేమో. ఇప్పుడు సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు చాలామంది ఆయన చూసి ఇన్స్పిరేషన్గా ఫీల్ అవ్వాలి అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.